దవనం. పూర్వం ఓడ్ర దేశాన్ని సాత్వికుడు అనే రాజు పాలించేవాడు. ఆయన గొప్ప భక్తుడు కూడాను. ఎన్ని రాజకార్యాలు మించిపోతూ ఉన్నా నిత్యము ఆయన మహానివేదన సమయానికి మంత్రి సామంతులతో ఉద్యోగస్తులతో సహా పాదచారి అయి జగన్నాథస్వామి ఆలయానికి వెళ్ళేవాడు. నివేదన అయి తలుపులు తెరవటంతోనే స్వామిని దర్శించుకుని అర్చకులిచ్చే ప్రసాదాన్ని పుచ్చుకుని వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇలా చాలా కాలం గడిచింది. ఒకనాడు రాజు వచ్చేసరికి గుడి గోపురం వద్దనే అర్చకులలో ఒకరు ఎదురై, ప్రభు, ఈ రోజున స్వామివారి ఆరాధన మహానైవేద్య నీరాజనాలు ముగియటానికి కొంతసేపు అవుతుంది. ఈలోగా ఏలిన వారు ఈ మండపంలో విశ్రమించవచ్చు అని విన్నవించుకున్నాడు. రాజు సరేనంటూ ప్రధానిని, ఉద్యోగులను, మిత్రులను వెంటబెట్టుకుని మండపం ప్రవేశించాడు. ఆ వేళకి అక్కడ ఎవరో యాత్రికులు నలుగురు పాచికలు పెట్టి జూదమాడుకుంటున్నారు. రాజుగారు వస్తున్నారు, మరో చోటికి పొండయ్యా అని అర్చకుడు వాళ్ళని లేవగొట్టబోయాడు. అది చూసి రాజు, వద్దు వద్దు, వాళ్ళని ఆడుకోనియ్యి అన్నాడు. వాళ్ళు పందేలు వేస్తున్నారు, ఓడుతున్నారు, నెగ్గుతున్నారు. ఓడిన వాళ్ళు ఏడుస్తున్నారు, నెగ్గిన వాళ్ళు సంతోషిస్తున్నారు. రాజు ఇదంతా వేడుక చూస్తూ నిలబడిపోయాడు. కొంతసేపు అలా చూస్తూ నిలబడేసరికి ఆయనకు కూడా ఒక పందెం వెయ్యాలని అనిపించింది. మంత్రిని, సేనాధిపతిని, పురోహితుణ్ణి కూడా ఆటలోకి దింపి రాజు పందేలు వేయటం మొదలుపెట్టాడు. కాసేపటికల్లా జోదంలో రంజు ఎక్కువై ఆయన దేవదర్శనం కోసం వచ్చామన్న మాటే మర్చిపోయాడు. అవతల మహానివేదన పూర్తయింది. గర్భగుడి తలుపులు తెరిచారు. ప్రభువు వారు వచ్చి స్వామి దర్శనం చేసుకోవచ్చునని కబురుపై కబురు వచ్చింది. కానీ మహానందంలో మునిగి తేలుతూ ఉన్న మహారాజా వారికి ఆ పిలుపు వినిపించనే లేదు. దేవుడి ప్రసాదం ముందుగా ప్రభువుకి ఇచ్చి తర్వాత తక్కిన భక్తులకు ఇవ్వటం మామూలు. రాజుగారు ఎంతకు లేవకపోవటం భక్తులంతా కనిపెట్టుకుని ఉండటం చూసి అర్చకులు మండపం వద్దకే ప్రసాదం పట్టుకువచ్చి, ప్రభు, భగవత్ ప్రసాదం అన్నారు. ఆట మజాలో ఉన్న ప్రభువు కుడి చేత్తో పాచికలు విసురుతూ అర్చకుల వైపు తిరగకుండానే ఎడం చెయ్యి చాపాడు. ఎడం చేతిలో ప్రసాదం ఉంచడం దేవుడికి అపచారం చేసినట్టు అవుతుందన్న భయం కొద్దీ అర్చకులు రాజుకు ప్రసాదం ఇవ్వకనే వెళ్ళిపోయారు. మరో గంట సేపు ఆడేసరికి జూదం మీద రక్తి తగ్గి రాజుగారికి తాను వచ్చిన పని జ్ఞప్తికొచ్చింది. ఏమయ్యా, ఇంకా మహానివేదన కానే లేదా?
తలుపులు తీయలేదా అని అడిగాడు. జరిగిన సంగతంతా చెప్పారు అక్కడి వాళ్ళు. రాజుగారికి కలలో నుంచి మెలకువ వచ్చినట్టయింది. అయ్యో, ఎంత పాపం చేశాను! పరమ పవిత్రమైనటువంటి మోక్షప్రదమైనటువంటి భగవత్ప్రసాదం కోసం వచ్చి క్షుద్రమైన జోదంలో తగులుకున్నానే. సోమరసాన్ని ఉపేక్షించి సురాపానం ఆపేక్షించినట్లయింది నా పని. ఎంత పాపం చేశాను అని దుఃఖించటం మొదలుపెట్టాడు. ఆయనను చూసంతా నివ్వెరపోయారు. చనువుగల మంత్రి రాజు వద్దకు వెళ్ళి, ప్రభూ, మన స్వామి దయాళువు, ఈ చిన్న అపరాధానికి క్షమించకపోడు. రండి, దర్శనం చేసుకుమరీ వెళదాం అని ప్రోత్సహించి స్వామి సన్నిధికి తీసుకువెళ్ళాడు. స్వామిని దర్శించి రాజు ప్రసాదం పుచ్చుకుని వెళ్ళాడే కాని ఆయన మనసు మనసులో లేదు. హృదయంలో ఒక అగ్నిపర్వతం బ్రద్దలైనట్టు అనిపించి చెప్పలేని బాధ, ఆవేదన అంతకంతకు ఎక్కువ కాచొచ్చింది. ఆనాడు తాను గుడిలో జోదమాడిన పాచికలు పాములలాగా మిలమిల్లాడుతూ కన్ను తెరిచినా మూసినా భయంకరంగా ప్రత్యక్షమవుతున్నాయి. తను చేసిన మహాపరాధం మరపునకు రాక గుండె మీద సుత్తి దెబ్బల్లాగా కొడుతున్నాయి. ఇక ఆనాడు జోదపు ఆటలో మునిగి ఉండి ప్రసాదాన్ని తెచ్చి పుచ్చుకోమన్నప్పుడు అప్రయత్నంగా ఎడమ చేతిని చాపిన సంగతి జ్ఞాపకం రాగా రాజుకు తను చేసిన పని తనకే రోతనిపించింది. స్వామి పట్ల అంతటి మహాపచారాన్ని తలచిన ఈ ఎడమ చేతిని నరికి పారవేయడమే తగిన ప్రాయశ్చిత్తమని నిశ్చయించుకున్నాడు. అయితే తనకు తానే ఈ పని చేసుకోవటం అసాధ్యం కదా. కనుక ఇందుకొక చిన్న సూత్రం పన్నాడు ప్రభువు. ఒకనాటి రాత్రి మంత్రిని పడక గదికి రప్పించి, మంత్రి, ఈ మధ్య కొన్నాళ్ల నుంచి అర్ధరాత్రి వేళ భూతమేదో వచ్చి కిటికీలో నుంచి చెయ్యి దూర్చి నన్ను లేపి బాధిస్తోంది. కనుక దాని పీడ వదిలించుకోవాలి. ఈ రాత్రి నేను పక్క గదిలో పరుంటాను. నువ్వు ఇక్కడ మెలకువగా కాచుకుని ఉండి ఆ భూతం వచ్చి కిటికీలో నుంచి చెయ్యి పెట్టడంతోనే నీ కత్తితో ఆ చెయ్యిని నరికివేసెయ్యి అని చెప్పి పక్క గదిలోకి వెళ్ళిపోయాడు. భూతం మాట నిజమే అనుకుని మంత్రి వరలో నుంచి కత్తి తీసి పట్టుకొని కాచుకూర్చున్నాడు. ఒక రాత్రి వేళ కిటికీలో నుంచి లోపలికి ఒక చెయ్యి రాబోవటం కనిపెట్టి సిద్ధంగా ఉన్న మంత్రి ఆ హస్తాన్ని లిప్తలో ఖండించి వేశాడు. అతడు నరికిన చెయ్యి గదిలో పడింది. ఆ భూతం ఏమిటో అని మంత్రి కిటికీలో నుంచి తొంగి చూశాడు. భూతము లేదు, ఏమీ లేదు. రెక్క తెగిపడ్డ జటాయువుకు మళ్ళే కూలబడిన రాజేంద్రుడే కంటపడ్డాడు. మంత్రి పరిగెత్తుకుంటూ వెళ్ళి, ప్రభూ, ఇదేమిటి? నా చేత ఇటువంటి మహాపరాధం చేయించారెందుకు అంటూ నెత్తి నోరు బాదుకున్నాడు. రాజు తన బాధ పైకి తెలియనేయక చిరునవ్వుతో, అపరాధం కాదోయి, ఉపకారమే చేశావు. ఆ జగన్నాథ స్వామి నీ రూపంలో నాకీ ప్రాయశ్చిత్తం సిద్ధింపచేశాడు అంటూ జగన్నాథుణ్ణి స్తోత్రం చేయటం ప్రారంభించాడు. మంత్రి పిచ్చెత్తిన వాడికి మళ్ళే దుర్మార్గుణ్ణి, ద్రోహిని, రాజహంతకుణ్ణి అంటూ కేకలు వేయటం ఆరంభించేసరికి అందరూ లేచి పరిగెత్తుకు వచ్చి చుట్టూ మూగారు. చిరునవ్వుతోనే రాజు జరిగినదంతా చెప్పాడు. గదిలో తెగిపడి ఉన్న ప్రభువువారి ఎడమ చేతిని ఒక ముత్యాల పల్లకీలో పెట్టించి భజంత్రి మేళాలతో ఊరేగించారు. తెల్లవారేసరికి జగన్నాథస్వామి ఆలయ గోపురం వద్దకు అందరితో పాటు రాజు చేరుకున్నాడు. గుడి లోపలికి దయచేయండి అని అందరూ కోరారు. ఎవరు చెప్పినా వెనక రాజు, స్వామికి అపచారం చేసిన నాకు ఇంకా ఆలయంలో ప్రవేశించే అర్హత లేదు. నా అపరాధానికి తగ్గ ప్రాయశ్చిత్తమని తోచి ఈ చెయ్యిని ఖండించుకున్నాను. ఈ పల్లకీ తీసుకెళ్లి స్వామి ముందు పెట్టి నాకు ఆయన ఇంకా ఏ శిక్ష విధిస్తారో కనుక్కోవచ్చి చెప్పండి అన్నాడు. రాజాజ్ఞను శిరసావహించి పల్లకిని లోపలికి తీసుకువెళ్లే అర్చకులు మామూలు ప్రకారం మహానివేదన, నీరాజనం అవి జరిపారు. స్వామి ప్రసాదం రాజుగారికి తెచ్చి ఇచ్చారు. సాత్విక మహారాజు అలవాటు ప్రకారం కుడి చేతితో పాటు ఎడం పక్క వేలాడుతూ ఉన్న మొండి చెయ్యి కూడా చాచి దోసిలి పట్టబోయాడు. అందరూ ఆ మొండి చెయ్యి చూసి పాపం అని నిట్టూర్పు విడుస్తూ సానుభూతి కనపరిచారు. కానీ వాళ్ళు చూస్తూ ఉండగానే మొండిగా ఉన్న ఆ ఎడమ చెయ్యి ఇట్టే మొలుచుకు వచ్చింది. దేవుడి ప్రసాదాన్ని పుచ్చుకోవటానికి వీలయ్యేటట్లుగా రాజుకి దోసిలి ఏర్పడింది. అక్కడ మోగిన భక్తులు సాధులు అంతా హర్షధ్వానాలు చేసి, మహారాజా, ఇంకా శిక్ష శిక్ష అంటారేమిటి? భగవంతుడు తమరిని ఎలా అనుగ్రహించాడో చూడండి అని మెచ్చుకున్నారు. అర్చకులు మళ్ళీ లోపలికి వెళ్ళి చూసేటప్పటికీ మరో చిత్రం జరిగింది. తెగిపోయిన పాత చెయ్యి పల్లకీలో ఉన్నది కదా, అది మాంసంతో ఎముకలతో కూడినది కనుక దుర్గంధం కొడుతూ ఉండవలసింది. కానీ వింత, ఆ చెయ్యి మంచి సువాసన విరజిమ్మే ఒక మొక్కగా మారిపోయింది. అందరూ ఆ మొక్కని స్వామివారి నందనవనంలో పాతించారు. ఆ తర్వాత మరికొద్ది కాలానికే దాని విత్తనాలు పడి వనమంతా ఆ మొక్కలమయమయ్యింది. దశ దిశల నుంచి వచ్చిపోయే భక్తులంతా ఆ మొక్కలు పట్టుకుపోయి తమ గ్రామాల్లో పాతుకున్నారు. అవే మన దవనం మొక్కలు. జగన్నాథ స్వామి వారికి పూజించే పరికరాలలో ఇప్పటికీ దవనం ప్రముఖ స్థానం అలంకరిస్తోంది.
కథ సమాప్తం. పాపభారం. సామంతకుర్రు అనే గ్రామంలో సరమ్మ అనే ఆవిడ ఉండేది. ఆవిడికి పాపం భర్త చిన్నప్పుడే పోయాడు. అందుచేత ఆమె ఒంటరిగా జీవితం గడుపుకోవలసి వచ్చింది. పోతే ఆమెకు భర్త విడిచిపోయిన ఆస్తంతా ఒక చిన్న ఇల్లు, దాని వెనకాల కాస్త పెరడును. ఆ పెరట్లో మొక్క మోదుగా వేసుకుని దాని మీద వచ్చే ఆదాయంతో ఆమె ఎలాగో పొట్ట పోసుకుంటూ కాలం వెళ్ళబుచ్చేది. ఇలా ఉండగా ఆవిడకు వేలు విడిచిన మేనమామ కుమార్తె కూతురికి పెళ్లి అని 10 రోజులు ముందుగానే వచ్చి పెళ్లి పనులలో కాస్త సాయం చేసి పెట్టవలసిందని కొమరగిరి నుంచి ఆ మేనమామ కుమార్తె భర్త వద్ద నుంచి ఎన్నడూ లేని ఆపేక్షతో జాబు వచ్చింది. సరమ్మగారు ఆ జాబు చూసుకున్న వెంటనే ఇల్లు తాళం వేసుకుని ఇరుగు పొరుగమ్మలతో, కాస్త ఇల్లు చూస్తూ ఉండండి, మళ్ళీ 4 రోజుల్లో తిరిగి వచ్చేస్తాను అని వప్పగింతలు చెప్పి హడావిడిగా పుట్టింటికి వెళ్తున్నంత సంబరంతో బయలుదేరి కొమరగిరి చేరుకుంది. సరమ్మ వెళ్ళి వెళ్లడంతోనే పుట్టెడు చాకిరీ పైన పడింది. పెళ్లి 5 రోజులు పెళ్ళుమంటూ వైభవంగా జరిగిపోయింది. సరమ్మగారు వచ్చిన పని కూడా అయినట్టేగా. అందుకని ఆవిడ కొంగున కట్టుకుని ఉన్న 4 రూపాయలు పెళ్లి కూతురు చేతిలో పెట్టి దీవించి వస్తానర్రా అని అక్కడ అందరితోటి చెప్పి బయలుదేరి స్వగ్రామం చేరుకుంది. ఇంటికి వచ్చి తీరా తలుపు తాళం తీసుకుని పెరట్లోకి వెళ్ళి చూసుకునేసరికి సరమ్మకు గుండె నీరయ్యింది. ఏమి, ఇంటికి 30 గజాల దూరంలో ఉండే కట్టవ 20 గజాలు ముందుకు జరిగి వచ్చేసింది. ఏమిటిది విడ్డూరం అంటూ సరమ్మగారు ఇరుగమ్మని పొరుగమ్మని పిలిచి చూపించింది. ఏముందమ్మా, నువ్వు ఊళ్ళో లేకుండా చూసి మునసబు గారు మీ పెరడు 20 గజాల మేర తమ పెరట్లో కలిపేసుకున్నాడు. పాత కట్టవ పీకించేసి 20 గజాలు ముందుకు తోసి కొత్త కట్టవ వేయించాడు. రాజు తలిస్తే దెబ్బలకు కొదవా అన్నట్టు గ్రామాధికారులు తలుచుకుంటే ఏ పని చేయలేరు అని జరిగిన సంగతి చెప్పేశారు. అయ్యో, చూస్తూ ఊరుకున్నారా అంది సరమ్మ. ఏం చెయ్యమన్నారు సరమ్మగారు ఊరుకోక? మునసబు గ్రామానికి అంతకీ బలవంతుడు, ఎవరన్నా ఆయనకి ఎదురు చెప్పగలరా అన్నారా ఇల్లాళ్ళు. సరమ్మ సరాసరి మునసబు భార్య వద్దకు వెళ్ళి తనకు జరిగిన అన్యాయం చెప్పుకుని ఏడ్చింది. అధికారి భార్య, మగవాళ్ల గొడవల్లో నేను జోక్యం కలగజేసుకునేదాన్ని కానమ్మా అని ఒక్క ముక్కలో జవాబు చెప్పి పంపేసింది. సరమ్మ వెంటనే పోయి కరణంతో మొరపెట్టుకోబోగా, తెల్లవారి లేస్తే మునసబు నేను మొహమొహాలు చూసుకోవాల్సిన వాళ్ళం, నా వల్ల ఏమీ కాదు సుమా అనేసి తప్పించుకున్నాడు. ఇంకా ఊళ్ళో వాళ్ళెవరూ కలగజేసుకోరని నిశ్చయంతో వచ్చి సరమ్మ బంధువులుండే కొమరగిరికి జాబు రాయించింది.
ఊళ్ళో వాళ్ళకే సాధ్యం కాని వ్యవహారం పొరుగురి వాడికి నాకు సాధ్యమవుతుందా? నేను వచ్చి మాత్రం ఏం చేయగలను అని ఆవిడకు వేలు విడిచిన మేనమామ కుమార్తె భర్త సమాధానం రాసి ఊరుకున్నాడు. తమ అవసరానికి ఎంతో ఆప్యాయంగా జాబులు రాసి చాకిరీ చేయించుకున్న వాళ్లే గాని ఈ చుట్టాలంతా నా అవసరం వచ్చేసరికి జారిపోయేవాళ్లే కదా అని గ్రహించి సరమ్మ నోరు మూసుకుని ఊరుకుంది. ఇంతలో వర్షాకాలం వచ్చింది. మునసబు తన పెరట్లోనూ తను కొత్తగా కలుపుకున్న ఆ సరమ్మ పెరట్లోనూ కొబ్బరి మొక్కలు నాటించాలనే ఉద్దేశంతో గోతులు తవ్వించి ఉంచాడు. గోతులు చూద్దామని అతను ఒకరోజున అక్కడికి వచ్చేసరికి సరమ్మ గారు గోనె సంచి ఒకటి పుచ్చుకుని వెళ్ళి మునసబు కొత్తగా ముందుకు జరిపి వేయించిన ఆ కట్టవ వద్ద నిలబడి, బాబు మునసబు గారు అని పిలిచింది. ఆయన ఉలిక్కిపడి పెరడు కలుపుకున్నందుకు ఏం శాపనార్థాలు పెడుతుందో అని భయపడ్డాడు. కానీ సరమ్మగారు అతన్ని ఒక్క మాట కూడా అనలేదు. బాబు, వీధి గుమ్మాలు గోడలు బెల్లులు ఊడి పాడుపడ్డాయి. మెత్తుకోవడానికి తవ్వి ఉంచిన మట్టిలో ఒక గోనెడు తీసుకొనివ్వండి అంది. మునసబు ఆలోచించాడు. 20 గజాల పెరడు కలుపుకున్నామే, ఒక్క గోనెడు మట్టి ఇస్తే పోయిందేమిటి? ఇంతకు మట్టే కదా అడిగింది, పెరడును గురించి ఏమీ పేచీ పెట్టనే లేదు నేను భయపడ్డట్టుగా అనుకుని, తీసుకోండమ్మా సరమ్మగారు, ఒక్క గోనెడు కాదు మీకు కావలసినంత మట్టి పట్టించుకు వెళ్ళండి, ఈ పాటి దానికి నోరు తెరిచి అడగాలనా అన్నాడు. సరమ్మగారు కట్టవ దాటి వెళ్ళి తవ్వి సిద్ధంగా ఉన్న మట్టిని గోనె నిండా నింపుకొని, బాబు మునసబ్బాబు, కాస్త ఈ బస్తా నా నెత్తి మీదకి ఎత్తి పెడుదు అంది. ఆ మాట వినేసరికి మునసబుకి కోపం వచ్చింది. నేను మునసబుని కదా, నీకు మూటలెత్తే నౌకర్ని అనుకున్నావా అని అందామనుకున్నాడు కదా. కానీ మరుక్షణంలోనే, అనాథ పక్షి ఎత్తి పంపేస్తే దీని పీడ వదిలిపోతుంది, ఈమెను రెచ్చగొట్టి గోళ్లతో చీల్చదగ్గ తగాయిదాని గొడ్డళ్ల వరకు తెచ్చుకోవడం ఎందుకు అనుకుని సరేనంటూ సిద్ధపడ్డాడు. సిద్ధపడ్డాడే గాని మునసబు బస్తా ఎత్తలేకపోయాడు. అతి సుకుమారంగా పెరిగిన అధికారి చేతుల్లో ఒక్క మట్టి బస్తాను ఎత్తేటంత సత్తువ లేకపోయింది. ఇంత బరువునెత్తటం నాకు సాధ్యం కాదు, ఎవరినైనా పిలుచుకురావమ్మా వెళ్ళి అన్నాడు. సరమ్మ చెరచెర వెళ్ళి వీధిని పోయే వాళ్ళందరినీ పిలుచుకొచ్చింది. వాళ్ళు ఎందుకు చెప్పమా అని నిలబడి చూస్తుంటే ఆమె, విన్నారా బాబులు, కాస్త ఈ మట్టి బస్తాన్ని నా నెత్తి మీదకి ఎత్తమంటే ఎత్తలేకపోయాడు ఈయన. ఒక్క బస్తా బరువునే ఎత్తలేని ఈయన నా 20 గజాల పెరడు తన పెరట్లో అన్యాయంగా కలిపేసుకుని సంపాదించిన ఆ పాప భారమంతా రేపు యములాళ్ళు వచ్చి లాక్కుపోయేటప్పుడు ఎలా మోసుకు పెడదామనుకుంటున్నాడో మీరే కనుక్కోండి అంది.
ఈ మాటలు విన్న మునసబు మరి ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడలేదు. ఆ మర్నాడే కట్టవ వచ్చిన దారినే వెనక్కి వెళ్ళి యథాస్థానంలో నిలిచింది. సరమ్మకి డబ్బు ఖర్చు లేకుండా మునసబు తవ్వించిన గోతులు లభించటం చేత వాటిల్లో మునసబు వేయిద్దామనుకుని సిద్ధం చేసుకున్న ప్రకారం గంగాబోండం చెట్లు సరమ్మగారే నాటించి యావజ్జీవితము హాయిగా ఫలసాయం అనుభవించింది. కథ సమాప్తం. ఇష్టకామేశ్వరి. గణపవరంలో గణపతి శాస్త్రి ఒక సామాన్య గృహస్థు. ఇష్టకామేశ్వరి వాళ్ళ ఇలవేలుపు. ఆ ఊళ్ళోనే ధనరాజు అనే ఒక సావుకారు కూడా ఉండేవాడు. అతడి పేరుకు ధనరాజే గాని చాలా పేదవాడు. అతను శాస్త్రి వద్దకు వెళ్ళి తన సంగతి చెప్పుకుని ఐశ్వర్యం వచ్చే మార్గం ఏదైనా సెలవివ్వమన్నాడు. అందుకు శాస్త్రి, నేను సేవిస్తూ ఉన్న ఇష్టకామేశ్వరినే నువ్వు కూడా కొలువు, ఆమెకు మన మీద దయ కలిగితే మన కోరికలన్నీ సిద్ధిస్తాయి అన్నాడు. ఆ మాట విని ధనరాజు, నేను వేరే పూజ అంటూ మా ఇంట తతంగం పెట్టుకోవడం ఎందుకు, రోజు పూజ వేళకి మీ ఇంటికే వచ్చి అమ్మవారికి దండం పెట్టి వెళ్తూ ఉంటాను అన్నాడు. అలాగే అన్నాడు గణపతి శాస్త్రి. కొంతకాలం అయ్యేటప్పటికీ వాళ్ళ భక్తికి మెచ్చుకుని ఇష్టకామేశ్వరి ప్రత్యక్షమయ్యింది. నాలుగు చేతుల్లోనూ నాలుగు కొబ్బరికాయలు పట్టుకుని మరీ వచ్చింది ఆమె. మీకేం కావాలో కోరుకుని ఈ కొబ్బరికాయలను కొట్టండి అని చెప్పి ఆ టెంకాయలలో 3 గణపతి శాస్త్రికి, మిగిలిన ఒకటి ధనరాజుకి ఇచ్చి అంతర్ధానమైపోయింది. ఇందుకు శాస్త్రి సంతోషించాడు. ధనరాజు చిన్నబుచ్చుకున్నాడు. ధనరాజు భార్య కాసులమ్మతో జరిగినదంతా చెప్పి, చూసావా అమ్మవారు ఎంత పక్షపాతం చూపించిందో, ఆ బ్రాహ్మడికి 3 ఇచ్చి నాకు ఒకటే ఇచ్చి ఊరుకుంది అన్నాడు. కాసులమ్మ, పోనిద్దరూ బాగుపడే గీత ఉంటే ఈ ఒక్క కాయే చాలు, తొందరపడి ఏదో కోరేసుకుని కొట్టేయకుండా ఏం కావాలో ఇద్దరం కూడబలుక్కుని మరీ కొడదాం అని సలహా చెప్పింది. భార్యాభర్తలిద్దరూ తాపీగా కూర్చుని తామేం కోరుకోవాలో ఆలోచించుకున్నారు. ధనరాజుకి ఐశ్వర్యం కావాలనిపించింది. ఆ ఐశ్వర్యాన్ని అనుభవించటానికి కొడుకులు, కూతుళ్ళు, మనుమలు, మునిమనుమలు కావాలంది కాసులమ్మ. వాళ్ల పెళ్లి పేరంటం చూసుకునేందుకు దీర్ఘాయుష్షు కావాలన్నాడు ధనరాజు. ముసలితనంలో కూడా తమ వాళ్లకు తమ మీద గౌరవం ఉండాలంది కాసులమ్మ. ఇలా తమ కోరికలు చెప్పుకుంటూ పోగా ఒక్క కాయతో ఎన్ని కోరికలు ఎలా సిద్ధిస్తాయి అనిపించింది ఆ దంపతులకి. వెంటనే ధనరాజుకు ఒక ఆలోచన తట్టింది. ఒక కాగితం తెచ్చి బాగా ఆలోచించి దాని మీద కోరికలన్నీ గుదిగుచ్చి ఒక్క వాక్యంలో ఇలా రాశాడు. తల్లి ఇష్టకామేశ్వరి, 7 అంతస్తుల వెండి మేడపై నా మునిమనవని కుమారుని బంగారు గొలుసుల రత్నాల తొట్టెలో పరుండబెట్టి తన మేనిపైన నవరత్నమయములైన రకరకాల ఆభరణాలు ఒండొంటికి తగిలి కల్లు కల్లున మ్రోగుతూ ఉండగా ఊపే నా భార్యను, ప్రక్కన నిలబడి చూస్తూ ఆనందించే నన్ను మా పుత్ర పౌత్ర ప్రపౌత్రులు దౌహిత్రులు వారి వారి భార్యలతో వచ్చి భయభక్తులతో సేవించేటట్లు అనుగ్రహించు అని. ఇది వినటంతోనే కాసులమ్మ, శభాష్, మంచి బాగా ఇమిడ్చారండి, ఆలస్యం చేయకండి, తూచా తప్పకుండా కోరేసి టెంకాయ కొట్టేసేయండి అంది. భార్య చెప్పినట్లు ధనరాజు కొబ్బరికాయ కొట్టేసరికి వెంటనే వాళ్ళుంటూ ఉన్న ఆ పాత కొంప ఏడంతస్తుల వెండి మేడగా మారిపోయింది. అంతవరకు ఉత్తి పసుపు బొందుతో ఉన్న కాసులమ్మ నగలతో ధగధగా మెరిసిపోతూ ఉంది. అంతేనా, అంతవరకు పిల్లలు లేని ఆమె నెలలు మోయసాగింది కూడాను. ఈ నిదర్శనాలు కనపడటంతోనే ధనరాజు కాసులమ్మ తాము కోరుకున్నదంతా క్రమంగా సిద్ధించి తీరుతుందని తెలుసుకుని సంతోషించారు. ధనరాజు కాసులమ్మతో సంప్రదించినట్లుగా ఈ విషయంలో గణపతి శాస్త్రి భార్య సోమమ్మతో సంప్రదించలేదు. సోమమ్మకు పుట్టింటి వారంటే ఎక్కువ అభిమానమని, వాళ్ళకేదో విధంగా ఉపకారం చేయాలనే చూస్తూ ఉంటుందని అతని అనుమానం. అందుకని శాస్త్రి భార్యతో సంప్రదించకుండానే మనసులో వరం ఏదో కోరుకుని ఒక టెంకాయ కొట్టబోయాడు. పక్కనే ఉన్న సోమమ్మ అతడు అనుకున్నంత పని చేసింది. ఏమండోయ్, రెండు కొబ్బరికాయలకు మీ ఇష్టం వచ్చిన కోరికలు కోరుకోండి, మూడవది మటుక్కి మా వాళ్ళ ఇల్లు మన ఇల్లు బంగారంతో నిండాలని కోరి కొట్టండి అందామె. అత్తవారంటే ఉన్న కోపం చేత వెటకారంగా శాస్త్రి, బంగారం కాదు గాడిద గుడ్లతో నిండాలి అంటూ కాయ కొట్టేశాడు. ఏముంది, ఆ నోటి మాట నిజమే. శాస్త్రి ఇల్లంతా గాడిద గుడ్లతో అంటే బూడిద గుమ్మడికాయలతో నిండిపోయింది. శాస్త్రికి చిరాకెత్తి వాటిని వదిలించుకోవాలనే ఆదుర్దాతో గుడ్లు మాయం కావాలి అంటూ రెండో కాయ కొట్టేశాడు. ఈ మాట ఆ గాడిద గుడ్లే కాక దంపతుల కంటి గుడ్లు కూడా పోయాయి. తలవని తలంపుగా తనకు తన భార్యకు ఇలా అంధత్వం కలిగినందుకు శాస్త్రి విచారిస్తూ ఆఖరికాయ తీసి ఎప్పటికి మళ్ళీ కళ్ళు కనపడేటట్లు చేయమంటూ అది కూడా కొట్టేశాడు. దానితో వాళ్ళకి మళ్ళీ దృష్టి, దృష్టితో పాటు బుద్ధి వచ్చింది. కథ సమాప్తం.